అర్హత కలిగినటువంటి ఒక ఐఏఎస్ అధికారిని, అలాగే ఎంతో అనుభవం ఉన్నటువంటి మెంబర్ని అక్కడ పెట్టి ఆ బాధ్యత అప్పగించారండి. స్టార్టింగ్ టు ఎండింగ్ అనేటువంటిది ఒక ప్రాసెస్, ఒక టైం లైన్ వీళ్ళు పెట్టుకోవాలండి. అయితే ఇప్పుడు TGPSC దగ్గర కానీ సర్వీస్ కమిషన్ దగ్గర ఉన్నటువంటి కొరత ఏంటి అంటే ఉద్యోగుల యొక్క కొరత. ఇకపోతే కరెక్షన్ చేసేటువంటి ఫ్యాకల్టీలు అంటే వాళ్ళు పర్మనెంట్గా రిక్రూట్ చేసి పెట్టుకునేటువంటి వాళ్ళు కాదు. ఆ టైంకి యూనివర్సిటీ నుంచి ఎంగేజ్ చేస్తాము, వాళ్ళకి పేపర్ ఇంత అని చెప్పేసి ఇస్తారు. అయితే మీరు టెన్త్ క్లాస్ కానీ ఇంటర్మీడియట్ కానీ మీరు ఆ ఎవల్యూషన్ ప్రాసెస్ కనుక స్టడీ చేసినట్లయితే వీళ్ళకి ఫస్ట్ ఎవల్యూషన్ ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయండి. ఆ ఇన్స్ట్రక్షన్స్ కంటే ముందు ఎవరైతే వీళ్ళ మీద సూపర్వైజర్ ఉన్నాడో ఆయన ఏం చేస్తాడు అంటే వీళ్ళకి ఎవల్యూషన్ ఎలా చేయాలి, ఫస్ట్ ఈ క్వశ్చన్స్ గురించి డిస్కషన్ జరుగుతుంది అక్కడ. తర్వాత ఎవల్యూషన్కి ఎలా మార్క్స్ ప్రజెంట్ చేయాలో చెప్పడం జరుగుతుందండి. అది చెప్పిన తర్వాత వాళ్ళు ఇండివిజువల్ పేపర్స్ తీసుకుంటారు. మొదటి ఎవాల్యుయేటరు సెకండ్ ఎవాల్యుయేటరు చేసిన దానికి టెన్ పర్సెంట్ కంటే ఎక్కువ వాల్యుయేషన్ వేరియేషన్ ఉంటే దాన్ని థర్డ్ ఎవాల్యుయేటర్ దగ్గరికి వెళ్తారు. ఇంత ప్రామాణికంగా జరుగుతుందండి ఒక టెన్త్ క్లాసు ఇంటర్మీడియట్ విషయంలోనే. మరి అటువంటిది ఈ ఉద్యోగాలు ఇచ్చేటువంటి ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చే group one గ్రూప్ టూ స్థాయి ఉద్యోగాలు, group one స్థాయి డిప్యూటీ కలెక్టర్ డిఎస్పీ స్థాయి ఉద్యోగాలు మన రాష్ట్ర భవితను నిర్ధారించేటువంటి ఉద్యోగాలండి. మరి వాటి విషయంలో ఇంత పెర్ఫెక్ట్గా కనుక కరెక్షన్ జరగకపోతే అర్హత కలిగినటువంటి అభ్యర్థులు మనం కోల్పోయినట్లు అవుతుందండి. కాబట్టి ఇవన్నీ కూడా ఒక్క రోజులో జరిగేటువంటివి కాదు. కాబట్టి ఈ వ్యవస్థలో ఉన్నటువంటి ఈ యొక్క చిన్న చిన్న సంస్కరణలు, a small reform a day, రోజుకొక సంస్కరణ అనేటువంటి తీసుకొస్తూ నెమ్మది నెమ్మదిగా వ్యవస్థను బలోపేతం చేసుకున్నట్లయితే ఈ లోపాలు తీసు టెంపరీ స్టాఫ్ని నియమించుకోండి. లేకపోతే మీరు అప్పుడు ఉన్నటువంటి ఆ సమస్యను ఒక టీమ్గా ఎలాగైతే సమస్య ప్రభుత్వం నుంచి ఎటువంటి సహకారాన్ని కోరుకుంటున్నారు, లేకపోతే ఆర్గనైజేషన్స్ నుంచి ఎలాంటి సహకారాన్ని కోరుకుంటున్నారు, వీటిని అన్నింటినీ తీసుకుని దాన్ని సాల్వ్ చేయవలసినటువంటి అవసరం ఉంది. మరి ఇదే సమస్య యూపీఎస్సీ దగ్గర కూడా ఉంది కదండి. మరి యూపీఎస్సీ ఎలా చేయగలుగుతుంది? అలాగే రాష్ట్రాల పబ్లిక్ సర్వీస్ కమిషన్లకి మన TGPSC అధ్యక్షత వహిస్తుంది కదా. మరి అటువంటిప్పుడు ఇంకెంత ప్రామాణికతగా ఉండాలి? సో ఈ సమస్యలు అనేటువంటివి వాళ్ళు సాల్వ్ చేయాలి. అలాంటి సాల్వ్ చేయగలిగినటువంటి అభ్యర్థుల్నే అక్కడ ఆ చైర్మన్ గాను మెంబర్లు గాను నియమించడం జరిగిందండి. సో వాళ్ళు ఈ యొక్క అంశం మీద దృష్టి పెట్టి ప్రభుత్వం నుంచి తీసుకోవాల్సినటువంటి సహాయ సహకారాలన్నీ తీసుకుని వ్యవస్థ మీద నమ్మకం కలిగించవలసినటువంటి అవసరం, కీలకమైనటువంటి బాధ్యత TGPSC మీదే ఉంది.